హాయ్ అండి, నమస్తే, good morning, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఫస్ట్గా మీ అందరికీ కూడా హ్యాపీ ఫ్రైడే ఫ్రెండ్స్. అయితే నిన్నటికి మనం చూసినట్టయితే ఉన్నట్టుండి బంగారం ధరలు ఒక్కసారికి రెండు రాష్ట్రాల్లోని, I mean Andhra మరియు తెలంగాణలో పెరిగాయి కదా. అయితే నిన్న పెరిగినటువంటి బంగారం ధరలు, నిన్న స్థిరంగా ఉండేటటువంటి వెండి ధరలు ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో పెరిగాయా తగ్గాయా స్థిరంగా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో ఒక లైక్ చేయండి. ఇంకా మీకు ఈ ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటే ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి ఒకసారి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ షేరింగ్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రస్తుత అప్డేట్ ప్రకారం ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాము. ఫ్రెండ్స్, ఈ ఫ్రైడే రోజున ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు అయితే ఉంది. అలానే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే అరవై మూడు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఏడు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట. ఇంకా బిస్కెట్ బంగారం ఉంటుంది కదా, ప్యూర్ గోల్డ్ అంటే ఇరవై నాలుగు క్యారెట్లు అనమాట. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర అరవై తొమ్మిది వేల ఆరు వందల నలభై రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు ఎనభై ఏడు వేల యాభై రూపాయలు అయితే ఉంది. ప్రస్తుత అప్డేట్ ప్రకారం ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు ఇవే అనమాట. అయితే ఈరోజు ఇప్పటికీ బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు, బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. ఇంకా వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష ఏడు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. ఒక రెండు వారాల నుంచి మనం చూసినట్టయితే వెండి ధరలు ఎటువంటి మార్పు లేకుండా ఇదే ధర అనేది మనకి స్థిరంగా ఉంది ఫ్రెండ్స్. ఈరోజు మనం చూసినట్టయితే ప్రెసెంట్ ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి కాన్స్టెంట్గా ఉన్నాయి, ఎటువంటి మార్పు లేదు. సో చూసారు కదా, ఇవన్నమాట ప్రస్తుతానికి ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా వచ్చే అప్డేట్లో, నెక్స్ట్ అప్డేట్లో బంగారం ధరలు పెరుగుతాయా తగ్గుతాయా అనేది మనం వెయిట్ చేసి చూడాలి, ఓకేనా? So thank you so much for watching. Have a great day.